సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 4, 5, 6 వచనాలు. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశాలు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి మీద నుండి లేచి నేల అంతటిని తడిపెను. మొదటి అధ్యాయంలో సృష్టిని గూర్చినటువంటి విశేషాలు రాయబడ్డాయి. దేవుడు ఏ దినాన్న దేన్ని కలుగు చేశాడు అనే దాని గురించి మొదటి అధ్యాయం మాట్లాడుతుంది. రెండో అధ్యాయంలో మొదటి 3 వచనాలు కూడా ఏడవ దినాన్న దేవుడు ఏం చేశాడు అనేది తెలియపరుస్తూ ఉంది. అయితే రెండో అధ్యాయం 4వ వచనం నుండి మరలా సృష్టిని గూర్చినటువంటి విశేషాలు ఉంటాయి. కొంతమంది ఇక్కడ పొరపాటు పడతారేమో. ఒకసారి మొదటి అధ్యాయంలో సృష్టిని గురించి రాయబడింది కదా, మరలా రెండో అధ్యాయంలో దీని గురించి ఎందుకు చెప్తున్నారు అంటే ఇది రెండవ సృష్టి కాదు. దేవుడు మరలా సృష్టిని చేసిన విధానం గురించి చెప్పటం లేదు. ఇదేం మాట్లాడుతుందంటే మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి విషయాన్నే ప్రత్యేకించి మనిషిని దేవుడు సృజించినటువంటి విధానాన్ని గురించి కొంచెం కెమెరా జూమ్ చేసి మనకు చూపిస్తే, దగ్గరగా చూపిస్తే అది ఎలా ఉంటుందో అలా చూపించే ప్రయత్నం దేవుడు ఇక్కడ చేశాడు. సో 4వ వచనం నుండి ఉండేది అదే. అందుకే ఆ మాటలతో ప్రారంభమైంది. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే, ఇలా జరిగింది. ఇప్పుడు ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృజించినని చెప్పి 2వ వచనం నుండి ఎలా చేశాడు, అప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఎలాగైతే వివరించారో ఇక్కడ కూడా 4వ వచనంలో ఆ మాట చెప్పి 5వ వచనం నుండి అసలు పరిస్థితిని వివరిస్తున్నవాడుగా ఉన్నాడు. 5వ వచనంలో మనం ఏం గమనిస్తున్నామంటే అది వరకు అంటే దేవుడు ఈ సృష్టిని కలుగు చేయక మునుపు పొలమందలి ఏ పొదయు భూమి మీద లేదు. మూడవ దినాన్న దేవుడు భూమిని చేసినప్పుడు ఆయన చెట్లుని, విత్తనములిచ్చే చెట్లను, గడ్డిని, ఫలవృక్షాలను తీసుకొచ్చినట్టు మనము చూస్తూ ఉన్నాం. అయితే దానికి ముందు పొలమందలి ఏ చెట్టు మొలవలేదు. ఎందుకు మొలవలేదు?
దేవుడు వాన కురిపించలేదు. అయితే ఆవిరి భూమి మీద నుండి లేచి నేల అంతటిని తడిపేదిగా ఉన్నది. ఒక విషయం గమనించండి, దేవుడు ఏదైనా చేయటానికి సమర్థుడై ఉన్నాడు. ఆయన ఒక కార్యము చేయదలిచినప్పుడు ఏ విధము చేతనైనా ఆయన ఆ కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు చేయలేనిదంటూ ఈ లోకంలో ఏది కూడా లేదు. సూర్యుడు లేకుండానే చెట్లను తీసుకొచ్చాడు, ఫలవృక్షాలను దేవుడు తీసుకొచ్చాడు. ఇంకా ఇక్కడ గమనిస్తే వాన కురిపించకుండానే, నేలను సేద్యపరిచేటువంటి మనుషులు లేకుండానే చెట్లు భూమి మీదకి తీసుకురాబడినాయి. ఇంకొక రకంగా చెప్పాలంటే నేలను తడపటానికి దేవుడు ఒక క్రమాన్ని ఏర్పరిచి ఆ కార్యాన్ని చేశాడు. భూమిని దున్నేవాడు లేడు, విత్తనాలు విత్తేవాడు లేడు, వాటికి నీళ్లు పెట్టేవాడు లేడు, వాటిని సేద్యం చేసేవాడు లేడు. అయినా కానీ నేల చెట్లను మొలిపించింది, వృక్షాలు అందుబాటులోకి వచ్చాయి. ఇది మనకు నేర్పిస్తుంది ఏంటంటే దేవుడు ఏదైనా చేయటానికి సమర్థుడై ఉన్నాడు. దేవుడు చేయలేనిదంటూ ఈ లోకంలో ఏదీ కూడా లేదు. అంతేకాకుండా దేవుని చేతిలో సమస్తం ఉంది కాబట్టి ఆయన దాన్ని అనుకూలంగాను ప్రతికూలంగాను దేవుడు మార్చగలిగిన వాడుగా ఉన్నాడు. వాన కురిపించేటువంటి వాడు దేవుడే. ఈ మాట చూసారా? దేవుడిని యెహోవా భూమి మీద వాన కురిపించలేదు. ఇంకొకసారి మనం గమనిస్తే కొన్నిసార్లు కొన్ని చోట్ల వర్షాలు పడతాయి, కొన్ని చోట్ల వర్షాలు పడవు. మరీ విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. అరే ఇక్కడ వాన ఉందే, మీ ఊర్లో లేదా అనుకుంటూ ఉంటాం. దానికి కారణం ఏంటి? దేవుడే వర్షాన్ని కురిపించేవాడై ఉన్నాడు. కొన్నిసార్లు వర్షాలు కురవకుండా ఆపేవాడు కూడా దేవుడే. ఆమోసు గ్రంథంలో దీనికి సంబంధించి ఒక మాట ఉంది. ఆమోసు గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనంలో, మరియు కోతకాలమునకు ముందు 3 నెలలు వాన లేకుండా చేసి తిని. ఎవరంటున్నారు ఈ మాటలు? దేవుడే. ఒక పట్టణం మీద కురిపించి మరి ఒక పట్టణం మీద కురిపింపకపోతిని. అందుకని ఒక చోట వర్షం కురిసి ఇంకో చోట వర్షం కురవదు. దేవుడు చేస్తున్నాడు అలాగా. ఒక పట్టణం మీద కురిపించాడంట, ఇంకొక పట్టణం మీద కురిపింపలేదంట. ఒక చోట వర్షం కురిసెను, వర్షం లేని చోటు ఎండిపోయాను. సో దేవుడు ఏదైనా చేయటానికి సమర్థుడు. మనము దేవుని కార్యములను లిమిట్ చేయలేం. అయ్యా నువ్వు ఇంతవరకే చేయగలవు, ఇలాగే చేయగలవు, ఇది ఉంటే మాత్రమే చేయగలవు అని మనం ఎప్పుడూ చెప్పలేం. ఇక్కడ 6వ వచనంలో వర్షం కురిపించకపోయినా దేవుడు భూమిని తడిపాడు. ఎలాగా? ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. అంటే ఆవిరి ద్వారా దేవుడు భూమిని తడిపిన వాడుగా ఉన్నాడు. ఈ యొక్క దినాన్న ఈ మాటలు వింటుండగా మన జీవితాల్లో మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఏదైనా చేయటానికి సమర్థుడై ఉన్నాడు. దేవుడే ఈ లోకంలో మన యొక్క జీవితంలో మనకు అవసరమైన ప్రతి ఒక్కటి అనుగ్రహించేవాడై ఉన్నాడు. దీన్ని బట్టి దేవుని శక్తి ఏంటో మనం అర్థం చేసుకోవాలి. శూన్యంలో నుండి సృష్టిని కలుగు చేసిన దేవుడు ఈ సృష్టిని నడిపించేటువంటి క్రమంలో ఆయన చేసేటువంటి కార్యాలన్నిటిలో తను శక్తిని కనబరుస్తున్నటువంటి విధానాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని దేవుని శక్తి యందు విశ్వాసం ఉంచి మన జీవితాల్లో అన్ని సందర్భాల్లో అన్ని పరిస్థితులలో ఆయనకు లోబడుతూ మనం కొనసాగాలి. ఎందుకో తెలుసా? దేవుడు అత్యంత శక్తివంతుడు, సర్వశక్తిమంతుడు కనుక తనకు ప్రియులైన వారి కోసం దేవుడు ఏమైనా చేస్తాడు. తనకు ప్రియమైన జీవితం మనకు లేకపోతే దేవుడు మన పట్ల చేసేటువంటి కార్యాల్లో నేను మొదట్లోనే చెప్పినట్లుగా అనుకూలమైన కార్యాలు ప్రతికూలంగా కూడా మారిపోతూ ఉంటాయి. దేవుణ్ణి మన జీవితాల్లోకి పక్కన పెట్టి ఈ లోక సంబంధమైన సాధారణ పద్ధతుల్లో అన్నీ జరిగిపోతున్నాయి, అసలు దేవుడు ప్రమేయం ఏది లేదని మనం మాట్లాడటం అవివేకం అవుతుంది. ఎందుకంటే గమనించండి, మనిషికి జీవాన్ని ఇచ్చేవాడు దేవుడు. బైబిల్ ఏం రాయబడిందో తెలుసా? మనుషులను సజీవులుగాను మృతులనుగాను చేసేవాడు దేవుడే. మనకు ఆరోగ్యంగా ఉంచేవాడు దేవుడే, మన ప్రాణం తీసేవాడు కూడా దేవుడే. డాక్టర్లు వారి వంతు కష్టపడి మనకు వైద్యం చేయటానికి ప్రయత్నం చేస్తారు, కానీ వారు మన ప్రాణాన్ని నిలబెట్టలేరు. ఎందుకంటే చాలాసార్లు డాక్టర్లు కూడా మేము చేయాల్సిందంతా చేశాం, అయినా మీ పాపను కాపాడలేకపోయాం, మీ తండ్రిని కాపాడలేకపోయాం అని చెప్తారు. కారణం ఏంటంటే వాళ్ళ చేతిలో లేదు, జీవము దేవుని చేతిలో ఉంది. ఇంకా చెప్పాలంటే మన జీవితాన్ని డాక్టర్లు కొన్ని రోజులు కొన్ని గంటలు పొడిగించగలుగుతారు. ఇంకా చెప్పాలంటే మన మరణాన్ని ఆలస్యం చేస్తారు, కానీ నిత్య జీవాన్ని మనకి ఇవ్వలేరు. నిత్య జీవాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు దేవుడు మాత్రమే. సో దేవుని యొక్క నీడ మనకు లేకపోతే, దేవుని తోడు మనకు లేకపోతే మనం ఈ లోకంలో ఏదైనా సాధించటము చాలా కష్టం. దేవుడిచ్చినటువంటి వనరులన్నీ మనం ఉపయోగించుకుంటూ కొన్ని సందర్భాల్లో దేవుణ్ణే మనం మన జీవితాల్లో పక్కకు పెట్టేసి మనకెదురైన కష్టాలన్నిటి నుండి గట్టెక్కే ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నం చేసినా మనం ఆశించిన ఫలితాలు మనకి రావు. మనం చేయాల్సిందంతా చేసినా కానీ ఫలితాలు కనపడవు. ఎందుకని?
ఎందుకంటే దేవుడు ఆ విధంగా కొన్నిసార్లు మనకు ప్రతికూలంగాను కొన్నిసార్లు మనకు వ్యతిరేకంగాను పనిచేస్తూ ఉంటాడు. సో దేవునికి ఎవరైతే అప్పగించుకుంటారో వారికి అనుకూలంగా దేవుని కార్యాలు ఉంటాయి. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ఉంటారో వారికి వ్యతిరేకంగా దేవుడు పనిచేసేటువంటి వాడుగా కూడా కొన్నిసార్లు ఉంటూ ఉంటాడు. కాబట్టి దేవుని శక్తిని మనం అర్థం చేసుకొని దేవునికి మనం లోబడి దేవుడు ఏదైనా చేయగలడు అనే విశ్వాసం కలిగి ఉండి జీవితంలో కఠినమైన పరిస్థితులు వచ్చినా ఒక ఫార్ములా ప్రకారం ఇది వర్కౌట్ కాదని ఎవరైనా చెప్పినా దేవుడే పనిచేయటం ప్రారంభిస్తే ఆయనకు అసలు ఫార్ములానే అవసరం లేదనే సత్యం అర్థం చేసుకుని దేవునికి అప్పగించుకోండి, దేవునికి అప్పచెప్పండి, దేవుడు ఆ కార్యం జరిగిస్తాడు. వర్షం లేకుండానే, మనిషి లేకుండానే, దున్నే పని లేకుండానే చెట్లను భూమి మీదకి తీసుకొచ్చి ఈ యొక్క సృష్టిని ముందుకు తీసుకెళ్ళిన దేవుడు, చెట్లన్నీ అనుగ్రహించిన దేవుడు, ఒక ఉద్యానవనంగా మార్చిన దేవుడు ఇది చేయలేడా? ఆయన ఖచ్చితంగా చేయగలడు. కాబట్టి దేవునికి మనల్ని మనం అప్పగించుకుని ఆ రీతిగా కొనసాగుటకు ప్రయత్నం చేసేటువంటి వారుగా ఉందాం. దేవునికి అప్పగించుకుంటే గొప్ప కార్యాలు మన జీవితంలో చూడగలుగుతాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మీరు ఏదైనా చేయటానికి సమర్థుడనే విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేసుకున్నాం. ఈ సృష్టిని మీరు కలిగించినప్పుడు సాధారణమైనటువంటి ప్రక్రియను పక్కకు ఉంచి గొప్ప కార్యాలు మీరు జరిగించారు. ఈ సృష్టి విషయంలో మీరు ఆ విధంగా చేశారు. శూన్యంలోండి సృష్టిని కలుగజేశారు. వర్షం కురిపించకపోయినా, నేలను సేద్యపరచడానికి మనిషి లేకపోయినా చెట్లు భూమి మీదకి మీరు తీసుకొచ్చారు. నేలను తడపటానికి ఒక విధానాన్ని ఏర్పాటు చేశారు. మా జీవితాల్లో కూడా సాధారణంగా కొన్ని కార్యాలు జరగకపోయినా ప్రత్యేకమైన విధానాల్లో మీ కార్యాలు మీరు మా జీవితాల్లో జరిగించగలరని, ప్రతిదానికి మీరు మూలమని, మీరు లేకుండా ఏదో ఒక ప్రక్రియలో సమస్తం కొనసాగుతుందనేటువంటి ఆలోచనలు మాలో నుంచి మేము తీసివేసుకుని, మీ ప్రమేయం లేకుండా, మీ అనుమతి లేకుండా లోకంలో ఏది సాధ్యం కాదని అర్థం చేసుకుని నీకు లోబడే జీవితం ప్రతి వ్యక్తికి దయచేయండి. ఒకవేళ నీకు లోబడే జీవితం లేకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా ప్రతి వ్యక్తి అర్థం చేసుకునే భాగ్యము అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి విశేషంగా వారి జీవితాల్లో కొన్ని పరిస్థితులను బట్టి ఎవరైతే కృంగిపోతున్నారో వారి సత్యాన్ని అర్థం చేసుకుని దేవుడు ఏదైనా చేయగలడు, ఆయన కార్యము చేయపూనుకుంటే ఆయనకి ఇంకా అడ్డమేమీ లేదని అర్థం చేసుకుని నీ యందు విశ్వాసం ఉంచి నీ మీద ఆనుకునేవారుగా ఉండటానికి కృప చూపమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి ఆయన యొక్క శక్తిని గ్రహించి ఆయనకు లోబడి మేలు పొందే భాగ్యం అనుగ్రహించును గాక. ఆమేన్.